ఫ్రెండ్స్ చిన్న మామిడికాయల పచ్చడి. ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో మనం ఫస్ట్ మామిడికాయలు శుభ్రంగా అంటే నీట్గా కడుక్కోవాలి. ఈ కడుక్కున్న మామిడికాయని పీలర్తో చెక్కుకోవాలి. పీలర్తో చాలా నీట్గా చెక్కుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా తొక్క లేకుండా నీట్గా చెక్కుకోవాలి. తర్వాత ఈ నీట్గా చెక్కుకున్న మామిడికాయల్ని పెద్ద పెద్ద సన్నని పీసెస్లోకి కట్ చేసుకోవాలి. ఈ తర్వాత చిన్న పీసెస్లోకి. చూడండి ఫ్రెండ్స్, మా తాతగారు కూడా కట్ చేస్తున్నారు. మా డాడీ చూడండి ఫ్రెండ్స్ కట్ చేస్తున్నారు. చూడండి, అలా పొడుగ్గా కట్ చేసి ఆ తర్వాత చిన్న చిన్న పీసెస్లోకి కట్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది తడిగా ఉంటుంది కాబట్టి మనం ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకుంటే పచ్చడి బాగా వస్తుంది. ఈ టెంకని మనం నాటేసుకోవచ్చు లేదా పాడేసుకోవచ్చు, మీ ఇష్టం ఫ్రెండ్స్, ఏదన్నా చేసుకోండి, నాకైతే తెలీదు. ఈ అంబల్ని మనం సమ్మర్లో తాగితే చాలా ఉపయోగాలు ఉంటాయి ఫ్రెండ్స్. మా చెల్లి నేను రోజు తాగుతాం. ఇంకా ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే మనం ఆరబెట్టుకున్న ఆ మాగాయి ముక్కల్ని ఉప్పుతో ఇంకా ఆవపిండితో కలపాలి. ఆవపిండి అంటే ఏంటో తెలుసా ఫ్రెండ్స్? నాకు తెలియదు ఫ్రెండ్స్, మా అమ్మమ్మ చెప్పారు. చూడండి ఫ్రెండ్స్, నా చేతికి రాలేదు ఫ్రెండ్స్, నెక్స్ట్ టైం చూపిస్తాలే. ఇది నువ్వుల పొడి అంట ఫ్రెండ్స్, ఇది కూడా వేయాలంట. గరం మసాలా నువ్వుల పొడి కలిపింది ఫ్రెండ్స్ మా అమ్మమ్మ. ఇంగోండి, ఇంకొంచెం నువ్వుల పొడి వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నేను గార్లిక్ అదే వెల్లుల్లిపాయ వేస్తున్నా ఫ్రెండ్స్. గార్లిక్ అదే వెల్లుల్లిపాయ వేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఆ 3 వెల్లుల్లిపాయల వల్ల ఎంత టేస్ట్ వస్తుందంటే మనం ఊహించలేము. చూడండి ఫ్రెండ్స్, కారం ఒక గ్లాస్, పెద్ద గ్లాస్ నిండా కారం వేసేసేయాలి. చూడండి ఫ్రెండ్స్, అంతా కారం వేసేసాను. ఇంకా అమ్మమ్మ కారం కావాలి అంటుంది. చూడండి ఫ్రెండ్స్, మనం విజయ రిఫైన్ సన్ఫ్లవర్ ఆయిల్ అదే సారీ గ్రౌండ్నట్ ఆయిల్ వాడుతున్నాం. ఈ గ్రౌండ్నట్ ఆయిల్ అంటే పల్లి ఆయిల్ వాడడం వల్ల మనకి మంచి జరుగుతుంది. సో మనం దీన్ని ఆ మిక్చర్లో వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ ఎలా పోస్తుందో మా అమ్మమ్మ గారు. వావ్, ఆ కారం చూస్తుంటే భయమవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మా అమ్మమ్మ గారు కలిపేస్తున్నారు ఫ్రెండ్స్, ఎలాగో నాకు రాదు కాబట్టి. చాలా బాగా కలుపమ్మమ్మ, తినడానికి బాగుండాలి.
వావ్, చూడండి ఫ్రెండ్స్, ఇంకా అల్లం ఇంకా వెల్లుల్లిపాయ ఎందుకే, టేస్ట్ బాగుంటుందా? సరే, మళ్ళీ కలుపుతుంది ఫ్రెండ్స్ మా అమ్మమ్మ గార్లిక్ వేసి. గార్లిక్ ఎంత వేస్తే ఎంత టేస్ట్ వస్తుందో నాకేం తెలుసు.
Garlic paste.
అది గార్లిక్ కదా, ఇది గార్లిక్ పౌడర్ are paste. చూడండి సట్రం పెట్టి భలే తిప్పుతుంది, నాకు అస్సలు రాదు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఆయిల్ వేస్తుంది మా అమ్మమ్మ. చూడండి మా అమ్మమ్మ హాయ్ చెప్తుంది ఫ్రెండ్స్, మీరు హాయ్ చెప్పండి. వావ్, ఇప్పుడు ఆయిల్ సరిపోయింది ఫ్రెండ్స్. చూడండి చాలా బాగా వచ్చింది పచ్చడి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఈ పచ్చడి దీనిలో నుంచి జాడీలోకి షిఫ్ట్ చేశాక దీనిలో ఉన్న ఆ కారాన్ని వేడన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఆ చిన్న చిన్న ముక్కలు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, నోటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. మన ఆవకాయ పచ్చడి మీద మాగాయ పచ్చడి ఇంకా చాలా బాగుంటుంది. మనం మామిడికాయలతో తొక్కు పచ్చడి కూడా చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మమ్మ ఇంకా కారం వేస్తుంది. దీనికి ఇంకా కారం సరిపోలేదు అనుకుంటా. చూడండి ఫ్రెండ్స్, మాగాయ పచ్చడి రెడీ.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నా కదా మాగే పచ్చడి రెడీ.
ఎవరనుకుంటున్నారా? నేను మీ మేఘనా.
ఎవరనుకుంటున్నారా? నేను మీ మేఘనా.
చూడండి ఫ్రెండ్స్, మా చెల్లి కూడా చెప్పింది. సో మీకు మాగాయ పచ్చడి నచ్చితే like, share and comment. Bye bye friends, please subscribe.